అరే షాములు, ఎవ మొన్న మంచిగా చూసినాం కదా బోనాలు.
మాట్లాడు తాత. అవును అవును,
ఇక గీ తోపోటు నడుచుకుంటూ వస్తుంటే గీ మేడిశైలంలో మంచిగా కనబడుతున్నాయిరా. ఆడోళ్ళు పసందిగా మంచిగా చీరలు కట్టుకొని మంచిగా బోనాలు ఎత్తుకొని సాంప్రదాయంగా మరి పెద్ద మనుషులు అంతా గ్రామస్తులు అంతా వచ్చిర్రా. ఇక మరి గీడెట్లున్నాయి కూడా చూద్దాం పారా, మరి ఎట్లయితుందో.
ఇగో బోనాలకు పోతాం, ఇట్లకెళ్ళి ముందుకెళ్ళి పోయి మంచిగా దేవుని మొక్కుకొని వద్దాం, అందరు మంచిగా ఉండాలి.
ఇక మొక్కుడు అవుతుంది, అన్నీ అయితే వారి పోదాంపా, ముందుగా దేవుని కాడికి పోయి చూద్దాం పారా.
పోదాంపా. నడు.
దరే అబ్బా అమ్మ పొద్దు పొద్దుగా మంచిగా అవుతున్నాయి. ఊగుతావురా సిగము, యాప కొమ్మలు పట్టుకున్నావు.
అప్పుడప్పుడు ఉగాలి ఇట్లా దేవుడు వస్తుంటాడు నాకు కూడా.
ఓరి అమ్మ. మన్మరాలు బాగున్నావా?
ఆ! బాగున్నానండి.
ఏం పేరు?
పల్లవి అండి.
ఎంతమంది పిల్లలు?
ఇద్దరు అమ్మాయిలు.
బోనం చేసినావా?
ఆ! నేను ఇక్కడ బోనం చేయం, కాకపోతే ప్రతి సంవత్సరం వచ్చి దేవుడికి మొక్కుకుంటాము. ఈ కాలనీ వాళ్ళ సహకారంతో, గాంధన్న సహకారంతో ప్రతి సంవత్సరము బోనాలు బాగా సె సెలబ్రేట్ చేస్తారు. అందరికీ చాలా సంతోషకరంగా ఉంది. మామూలుగా ఊర్లలోనే జరుగుతాయి అనుకుంటారు బోనాలు, కానీ సిటీలో కూడా గల్లీ గల్లీన చాలా బాగా చేస్తారు బోనాలు. ఆహ్, అందరికీ ఈ ఈ కార్యక్రమానికి సహకరించిన అందరికీ ధన్యవాదాలు. అందరికీ అమ్మవారు ఆనందంగా చూసుకోవాలి అని చెప్పేసి కోరుకుంటున్నాను.
నీ ఊరేనా?
మాది వరంగల్ అండి.
కూరగాయలు అంటే వేరు దొరకరాలే మా మన్మలను.
ఉన్నారు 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 వచ్చి వెళ్ళిపోయినారు.
చూసి రావులా పండుగ ఎట్లా చేసుకుంటూ చూసిరా? ఏ ఆషాఢం మొత్తం ఇదే పండుగ ఇక ఈ వెళ్ళేదాకా. బాగున్నావు బిడ్డ?
ఆ, బాగున్నాం.
ఏం పేరు?
సంతోష.
ఎంతమంది పిల్లలు?
ముగ్గురు, ఇద్దరు బిడ్డలు, ఒక కొడుకు.
అందరు మంచిగురా?
మంచిగా
ఇవాళ ఎట్లా అనిపిస్తుంది పండుగ? ఎట్లా చేసుకుర్రు, ఎట్లా అనిపిస్తుంది?
మంచిగా చేస్తున్నాం, మంచిగా అనిపిస్తుంది.
మంచిగా చేస్తా. మంచిగా అనిపిస్తుందా?
పది సంవత్సరాల నుంచి చేస్తున్నాం అమ్మవారికి, మాకు మంచిగా అనిపిస్తుంది. మేము అమ్మవారికి ఎప్పటికీ ఇట్లనే బోనం చేసుకుంటున్నాం.
ఏమో గిట్ల తోవపోటు పాడి పోయి వస్తుంటే ఇక్కడ కనిపించిందేమో జరుగుతుందేమో అని మేము వచ్చినాము. ఇక ఆషాఢం కదా, ఇక బోనాలే జరుగుతాయని అనిపించింది. గుళ్ళకి వచ్చి చూసే వరకు అంతా మన కుల మనోళ్ళే ఉన్నారు. ఇక మంచిగా అనిపించింది.
అదే అదే
ఇక అందుకని ఇక చెప్పకూడదు చేయకూడదు వచ్చాం. జర ఏమనుకో ఏమనుకోకూడదు జరా.
అదే అట్లా ఏం లేదు, వచ్చినందుకు మంచిదే, మాకు కూడా సంతోషమే. మీరు వచ్చినందుకు, ఇట్లా దేవుని గురించి ఇంకా నలుగురికి తెలిసినందుకు ఇంకా చాలా సంతోషం.
అరే కోస్తారా బయట కట్టేసి చూపిస్తా కానీ జరాగు.
నీ పోపిస్తా ఇంత పెట్టిస్తా కానీ జర నీకు ఎప్పుడు తిండి పిచ్చా కానీ అది బోనాలు ఎన్ని గంటలకు తీస్తారు మరి? ఇప్పుడు పొద్దున ఎనిమిది గంటలకు
ఇప్పుడు పొద్దున్న ఆరు గంటల నుంచి స్టార్ట్ అయితేనే మళ్ళీ సాయంత్రం దాకా వస్తూనే ఉంటారు జనాలు.
ఆరు గంటలు స్టార్ట్ అవుతుందా? బాగున్నావు బిడ్డ?
బాగున్నా.
ఏం పేరు?
విజయలక్ష్మి. మేము ఫస్ట్లో వినాయక్ నగర్ కాలనీలో ఉండేవాళ్ళం. మామూలుగా ఇక్కడ వాకింగ్కి వస్తే ఈ ఇల్లు చూసినాం, దీనికి ఎదురుగానే మాకు ఇల్లు.
అమ్మవారు
అయితే
ఇక్కడనేనా?
అదే ఇల్లు.
అదే ఇల్లు. అయితే సడన్గా వచ్చి ఇక్కడ మా సేటు ఇక్కడ మొక్కుకున్నాడు. మొక్కుకోగానే మాకు అది ఫిక్స్ అయిపోయింది.
కోరికలు నెరవేరినాయి.
కొరకలు నేరుపోయినాయి.
వేరే వాళ్ళు వచ్చిన వాళ్ళు కూడా అడ్వాన్స్ ఇచ్చిన వాళ్ళు కూడా వాళ్ళు విత్డ్రాప్ అయిపోయారు, మాకు వచ్చేసింది.
వేరే వాళ్ళు ఇచ్చిన వాళ్ళు కూడా విడ్రా అయిపోయి ఇక వెంకటేశ్వర మేస్త్రి ఆయన్నే ఇప్పించిండు, తీసుకొచ్చి అమ్మవారికి దండం పెట్టుకున్నా
ఇక ఆ మేస్త్రి ఇప్పించిండు. ఇక్కడ ఈ గుడి కూడా అన్న బాగా డెవలప్ చేస్తాడు, గాంధీ అన్న బాగా పట్టించుకొని చేస్తాడు.
గాంధీ పట్టించుకొని అన్నదానం చేస్తాడు.
చాలా సంతోషం అనిపిస్తుంది, చాలా సంతోషం అనిపిస్తుంది.
ఎవరన్నా ఒకరు ఉండాలిగా మరి, పట్టింపు ఉంటేనే అవుతుంది.
అసలు ఏది మొక్కుకున్నా అమ్మవారికి ఇట్లా ఎంబడి అయిపోతుంది.
కనికరిస్తుంది.
చాలా చాలా అంటే చాలా.
మరి పిల్లలను తోలుకరాలే?
మొన్న
పాపకు మ్యారేజ్ అయిపోయింది, బాబేమో యుఎస్లో ఉన్నాడు.
యుఎస్లో అమెరికాలో ఉంటాడు.
ఇప్పుడు మా బాబుకి పెళ్ళి కావాలని <laughs> మొక్కుకుంటున్నాము. నెక్స్ట్ ఇయర్ వరకు అయిపోవాలి.
ఇక అవుతుంది, ఇక పిల్లలు పుడతారు, మన్మలు మన్మరాలు మళ్ళీ ఏడాదికాలు ఎత్తుకొస్తావు.
పెడతాను పెడతాను, ఏదంటే అది అమ్మవారికి.
కానీ ఇక అమ్మ కనికరిస్తే అందరు అవుతారు.
మన్మరాలు వచ్చిందన్న, అన్నీ అయిపోతుంది, అన్నీ అయిపోతుంది.
మన్మరాలు వచ్చింది, బిడ్డ పెళ్లి చేసినాము.
చాలా బాగా అనిపిస్తుంది.
మన్మరాలు వచ్చిందా?
వచ్చింది, బిడ్డ పెళ్లి చేసినాము.
ఎటువాయే?
ఇంకా రాలే రాలే.
ఇంటికాడ.
ఇంకా ఇదే ఇద్దరం భార్య భర్తలము. మాకు రెండు వేల పద్దెనిమిదిలో ఇల్లు కొన్నాము. వచ్చి చూసినా కానీ కాలేదు. పైనుంచి మొక్కిన అమ్మవారికి, అమ్మ తల్లి నాకు ఇల్లు కావాలి, బాగా నచ్చింది, నాకు చేయమంటే ఒక వారం రోజుల బిల్డర్ ఫోన్ చేసి పిలిపించి మా మాకే ఇచ్చేసిండు. ఆ వెంకటేశ్వర మేస్త్రి పిలిచినాడు.
అరే నా మన్మడట పోయిండు, ఆడు గిట్ల పట్టే ఉండే. ఓ శ్యాములు ఊరిక సిగమవుతున్నావురు నీ జర ఆగురా, డప్పులో వస్తారు అలా పిలిపించినాక ఈ ఇద్దరంగాలు చూపుదాము.
అట్లా తిరిగి వస్తున్నా, మంచిగా అనిపిస్తుంది ఈడ. ఏ ఆడ మంచిగా ఉంది, అందుకే ఊగి వస్తున్నా అట్లా వాడి.
నాకు మేక పిల్లని పట్టుకొని నేనే ఎగురుతా, యాపకొమ్మలు పట్టుకొని నువ్వు ఎగురు. ఇక వాళ్ళు మిగిలిన వాళ్ళు బోనాలు ఎత్తుకొని ఎగురుతారు.
ఏ అక్కలు ఎంబడి ఎంబడి అందరూ అందరు ఎంబడి తిరుగుతాయి ఇక బోనాలు ఎత్తుకున్న వాళ్ళు ఎంబడి మంచిగా.
ఇక అట్నే తిరుగుదాం, ఇక ఇవాళ పోతాం తినే గడుపుదాం పబ్బతి. కానీ
ఏ మంచిగా ఉంది వాళ్ళ ఎంబడి ఇట్లా తిరుగుతుంటే.
ఇగో అరే సాములు, ఈ గుడికాడ పెద్ద మనుషులు ఎవరు, దీన్ని పట్టించుకుంటోళ్ళు ఎవరు, దీన్ని మంచిగా దీన్ని మంచిగా రోజు రోజు దినదినము అభివృద్ధి చేసేది ఎవరు, అన్ని ముచ్చట్లు నాలుగు తెలుసుకుందాం రా.
తాత.
ఇగో జ్ఞాన నాకు ఈ పెద్ద మనిషిని అడిగి తెలుసుకుందాం మరి ఎవరు ఏంది అనేది. చెప్పు, ఏం పేరు?
గాంధీ యాదవే.
గాంధీ యాదవా? ఏం చేస్తుంటావు నువ్వు, ఏంది కథ, నాలుగు ముచ్చట్లు చెప్పు గుడి గురించి.
నేను రియల్ ఎస్టేట్ చేస్తానే, ప్లాట్ల దందా చేస్తా.
మరి గుడి పట్టించుకుంది నువ్వేనట అని తెలిసింది, మరి నువ్వు నిజమేనా మరి ఏంది?
గుడి నేను ఒక్కని కాదే, మా అమ్మ ఉంది, కృష్ణారెడ్డి ఉన్నాడు, ఇంకో కృష్ణారెడ్డి ఉన్నాడు, థియేటర్లో కృష్ణారెడ్డి ఉన్నాడు, రమేష్ అన్న బిల్డర్ ఉన్నాడు, ముత్యాలు ఉన్నాడు, వెంకటేష్ అన్న ఉన్నాడు, రామచంద్ర సేటు ఉన్నాడు, పాండన్న ఉన్నాడు, గో గో మన మన గో గోలి సేటు ఉన్నాడు. అందరం కలిసి చేసుకుంటూ వస్తాము. జర్ర నేను ముందటుంటా గంతే.
రాములూరు మైసమ్మ శ్రీ శ్రీ రాములూరు మైసమ్మ కేఎల్ఆర్ వెంచర్లో Sri colony, N G R colony, Balaji Nagar, Venkatramaiah కాలనీలో గత ఎనిమిది సంవత్సరాలుగా వైభవంగా జరిపించుకున్నారు. స్వయంగా వెలిసినటువంటి మాత శ్రీ శ్రీ రాములూరి మైసమ్మ, ఆమె దీవెనలు క్షేత్రస్థాయిలో అందరికీ మేడ్చల్ ప్ర ప్రముఖులకు, మేడ్చల్ గ్రామస్తులకు, చుట్టుపక్కల వాళ్ళు కూడా ఎంత కొలుసుకుంటే అంత ఎక్కడి నుంచో ఈ జాతర, ఈ బోనాలు ఉన్నాయంటే వచ్చి వాళ్ళ మొక్కులకు నెరవేర్చుకోవడానికి వస్తుంటారు, వారి ఆశీర్వాదం తీసుకుంటారు. ప్రతి సంవత్సరం ఆషాఢ మాసంలో చివరి ఆదివారం నాడు ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తాం. అంగరంగ వైభవంగా అందరూ అతిథుల చేత మార్నింగే నాలుగున్నర గంటలకే పంతులు గారి చేత విశేషమైన పూజలు, అర్చన మరియు కుంకుమార్చన కార్యక్రమం ఘనంగా జరిపించి ఎనిమిది గంటల తర్వాత బోనాల కార్యక్రమం ప్రారంభమైంది. కాబట్టి ఇటు కార్యక్రమానికి విచ్చేస్తున్నటువంటి వారు విచ్చేసినటువంటి వారికి అమ్మవారి యొక్క కృప ఉండాలని ఆశిస్తూ కోరుకుంటున్నాను.
ఇది అన్నదానం ఉందని తెలిసింది, నిజమేనా?
ఆ అన్నదానం ఉంటుంది ప్రతి సంవత్సరం. స్టార్టింగ్ ఇరవై ఐదు కిలోల బియ్యంతో మొదలుపెట్టింది. ఈరోజు రెండు క్వింటాలు అయినా కానీ సరిపోయే పరిస్థితి లేదు. పదిన్నర గంటల నుంచి మొదలు పెడితే మూడున్నర నాలుగు గంటల వరకు నిర్విరామంగా జరుగుతుంది. దాతలు కూడా విశేషంగా ఒకప్పుడు మైనస్లో ఉండేది ఈ గుడి. ఇప్పుడు ఎవరైతే చైర్మన్ అన్నారో గాంధీ యాభై వేలు ఆడ పెట్టుబడి పెట్టి స్టార్ట్ చేసేది. అసలు మైనస్లు ఉన్నదాన్ని గత సంవత్సరం నుంచి కొద్దిగా ప్లస్కి వచ్చింది. ఈ సంవత్సరం కూడా ఇతోధికమైనటువంటి భక్తులు తమ కోరు కోరికలు కోరుకోవడం వల్ల భక్తులు దాతలు ముందుకు వచ్చారు. కాబట్టి అన్నదాన కార్యక్రమం కూడా అంగరంగ వైభవంగా జరుగుతుంది. భక్తులందరూ కూడా విచ్చేస్తున్నారు.
ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా మరి మంచిగా వర్షాలు కురిసి రాష్ట్ర ప్రజలందరూ మంచిగా ఉండాలని, మరి అన్ని పశువు పాడి పంట అంతా బాగుండాలని ఈరోజు మేడ్చల్లో అమ్మవారి దర్శనం చేసుకోవడానికి మా ముఖ్య అతిథి మా బీఆర్ఎస్ పార్టీ ఈ నియోజకవర్గ ఇన్ఛార్జు మరి మాజీ మంత్రి మల్లారెడ్డి గారి కుమారుడు చామకూర మహేందర్ రెడ్డి గారు కూడా రావడం జరిగింది. ప్రతి గుడికి కూడా ఆయన ఈరోజు అందరూ ఆహ్వానం మేరకు రావడం జరిగింది. అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలనే ఉద్దేశంతో అమ్మవారిని కోరుకుంటా ఉన్నాం.
ఇక్కడ మా ప్రియాతి ప్రేమైనటువంటి ఎన్వై అశోక్ మన్మడు, నా మన్మడు ఉన్నాడు, ముద్దుల మన్మడు. మరి ఆయనను అడిగి పండుగ వాతావరణం ఎట్లుందని చెప్పేసి నాలుగు ముచ్చట్లు తెలుసుకుందాం. ఎంఆర్పిఎస్ భాగంలో ఆయన చాలా ఉద్యమాల్లో పాల్గొన్నటువంటి వ్యక్తి. ఆయనను అడిగి ఒక పండుగ వాతావరణం, ఇక్కడ ఉన్నటువంటి దేవరయాంజాల యొక్క స్థితిగతులను అడిగి తెలుసుకుందాం. మరి చెప్పు ఈ మన్మడ, ఎట్లా ఎట్లా చేస్తారు?
ఎస్ తాత, ఏం లేదు, ప్రతి ఆషాఢ మాసంలో తెలంగాణ బోనాల కార్యం జరుగుతూ ఉంటుంది. ఏదైతే సికింద్రాబాద్లో గోల్కొండలో జరిగిన తర్వాత సెకండ్ వారము సిటీకి అతి దగ్గరలో ఉన్నటువంటి మా దేవరంజల గ్రామం, నేను పుట్టి పెరిగిన ఊరు. నేను ముప్పై సంవత్సరాలుగా మీ కృష్ణమాదిగ నాయకత్వంలో గద్దర్ నెంబడి పనిచేస్తున్నా. అయినా కూడా దేశానికి రాజైనా తల్లికి కొడుకే. ఈ కార్యక్రమాలు ఈ టెంపుల్ ఇక్కడ కనిపిస్తున్నటువంటి యొక్క గుడి ఒకనాడు ఒక చిన్న దీపం పెట్టి మాకు మా తాత ముత్తాతలు పెద్ద మనుషులు కూడా బోనాలు అందరు బోనాలు చాలా సం అంగరంగ వైభవంగా జరిపేది. అయినా ఇప్పుడు జరుగుతున్న ఈ యొక్క డెవలప్మెంట్లో ఎప్పుడైతే మళ్ళీ నాకంటే ముందు మా అన్న ఎన్వై గిరి ఆయన కూడా చనిపోవడం, తర్వాత మా చిన్న అశోక్, మా చిన్న శంకర్, అదేవిధంగా ఇక్కడ కనిపిస్తున్నట్టు నా కమిటీ మెంబర్సు, ఈయన అన్న మాజీ సర్పంచ్, ఇప్పుడు కౌన్సిలరు, వీళ్ళ భార్య, అయినా కూడా ఎక్కడ కూడా మనం ఏది చేసినా కూడా అందరూ చెయ్యాలని మనం ముందుకు వస్తూ ఉంటారు.
ఏదైతే ఇప్పుడు ఇక్కడ మా దగ్గర సెవెన్ టెంపుల్స్ ఉన్నది, అమ్మవారు చాలా పవిత్రమైన దేవత. అదేవిధంగా ఇక్కడ మాకు మాకు ఏదైతే అక్కన్న మాదన్న కాలం నాటి రామాలయం ఉంది. మా ఎంజాలు దేవరి ఎంజాలు అంటే దేవుని ఎంజాలు, దేవతలు దేవుళ్ళు గల్లా దేవుళ్ళు వెలిసిన మా గ్రామం. నిజంగా మేమందరం కూడా ఒక గ్రామంలో ఒక తల్లికి పుట్టకపోయినా మేమందరం కూడా నువ్వు నేను అనకుండా కలిసిమెలిసి ఏది చేసినా కానీ సంబరాలంటే మామూలు ఉండదు. ఒక వినాయక చవితి చేసినా, ఒక దసరా చేసినా ఈ విధంగా కార్యక్రమాలు చేస్తూ ఉంటాం. ఈ యొక్క అమ్మవారి బోనాల పండుగ గతంలో బోనాలు చేసేవాళ్ళు, కానీ మాకంటే ముందు ఒక పన్నాల యాదిరెడ్డి, కీసరి శంకర్ రెడ్డి, నానిగల్ల నాగయ్య, సుతార్గొండ నరస వీళ్ళందరూ కలిసి ఎస్ మనం కూడా రంగం చేయాలి, మన ఊర్లో ఒక మహంకాళి టెంపుల్ ఉందని చెప్పి వాళ్ళు కంకణం కట్టుకొని మాకు బాటలు వేసిపోయినారు. వాళ్ళ బాటలోనే నేను ఎంత బిజీగా ఉన్నా ఈరోజు మీకు తెలుసు, వచ్చే నెల పదమూడో తారీఖు వికలాంగుల గురించి చలో హైదరాబాద్ కార్యక్రమం ఉన్నా ఏదైతే శనివారం, ఆదివారం, మంగళవారం మూడు రోజులు నేను ఊర్లోకి వెళ్ళి కదలా. మాకున్న ఇక్కడ అందరు కూడా నేను ఏది చేసినా కానీ మనం మంచి చేస్తే నలుగురు మన నెంబర్ నిలబడతారు. అందుకే దేశానికి రాజైన తల్లి కొడుకే, మనం ఉన్న కాడ నలుగురు సంపాదించుకోవాలని చెప్తా. అదేవిధంగా ఏదైతే అమ్మవారి రంగం జరుగుతుందో ఒక ఇరవై ఆరు ఇరవై ఏడు సంవత్సరాలు కంటిన్యూ జరుగుతూ ఉన్నది. మేము పోయిన సంవత్సరం ఇట్లనే కొద్దిగా డిస్టర్బెన్లో చే చేయలేకపోయినాం. ఈ సంవత్సరము భారీగా అంగరంగ వైభవంగా రేపు రంగం భవిష్యవాణి కూడా వినిపిస్తడం జరుగుతూ ఉంది. ఒక దేవరంజాల్ గ్రామానికి ఈ మేడ్చల్, మల్కాజ్గిరి, ఈ ఉమ్మడి రంగారెడ్డి జిల్లాలో ఎక్కలేని విధంగా రేపు రంగ కార్యక్రమం జరుగుతూ ఉంది.
రేపేనా రంగము?
ఎస్, రేపు
మళ్ళీ రావాలి ఇక రేపు.
ఆట పాటలు డప్పు దరువులతో చాలా అంగరంగ వైభవంగా ఉంటుంది కాబట్టి
మరి నీ నోటి గానంతో ఒక పాట మా కోసం పాడతారని మేము ఆశపడుతున్నాము.
తప్పకుండా తప్పకుండా మరి అమ్మవారి ఆశీస్సులు అందరి మీద ఉండాలి, మా ఊరు వాడ చల్లగా ఉండాలని చెప్పి అమ్మ పోషమ్మవే మా ఊరి గండి మై సమ్మవే, అమ్మలగన్నా అమ్మవు నీవు అమ్మ పోషమ్మవే, మా అమ్మ పోషమ్మవే మా ఊరి గండి మైసమ్మవే, అమ్మ మైసమ్మవే మా ఊరి గండి పోషమ్మవే, అమ్మలగన్నా అమ్మవు నీవు మా ఊరి పొలిమరల వెలసిన పోషమ్మ తల్లివి నీవు, అమ్మ పోషమ్మవో మా ఊరి గండి మైసమ్మవో. ఈ విధంగా మరి రేపు మీరు ఖచ్చితంగా సహకరించాలి ఈ యొక్క వాయిస్ను. ఎందుకంటే వీళ్ళు దేవతలు అవునో కాదో కానీ గ్రామానికి వీళ్ళు ఒక శక్తులు. సంవత్సరం అంతా కూడా ఆకలితోని ఎప్పుడెప్పుడు అని ఎదురు చూస్తూ ఉంటారు. కొంతమంది దీని చరిత్ర చెప్పాలంటే మాకు సమయం సరిపోదు కాబట్టి వీళ్ళు దేవుళ్ళు కాదు శక్తులు. వీళ్ళని ప్రతి సంవత్సరం వాళ్ళ టైంకి ఆకలి అయినప్పుడు అన్నం పెట్టాలి, అప్పుడే మన గ్రామం పిల్ల జల్ల చల్లగా ఉంటుందని చెప్పి నేను సిద్ధాంతపరంగా చెప్తా ఉన్నాను.
మా కోరిక మేరకు మీరు పాట పాడినందుకు, నాలుగు ముచ్చట్లు చెప్పినందుకు మా ఛానల్ తరఫున మీకు ధన్యవాదాలు చేసుకు తెలియజేసుకుంటున్నాం. అరే సాములు, ఇందాక నుంచి ఆకలి అవుతుంది బువ్వు బువ్వు అని అడిగినావు కదా, ఇగో ఇక్కడ పెడుతురు, ఆల్రెడీ తింటురు.
తాత అవు
మరి తిని మిఠాయిలు పెడుతురు, బగారా బువ్వ. నీకు బగారా బువ్వ అంటే పానం రా నీ కడుపుకు.
మస్తు గలగల అవుతుంది
బగారా బువ్వ పెడుతురు, మంచిగా పెరుగు అదొకటి ఇదొకటి పెడుతురు. అలా కలిగిన కాడికి తినిపిస్తా, తిందాంపా మరి. అవి కూడా ఇక మళ్ళీ కింద పడతావు నువ్వు, కింద పడతావు ముందు చేతులు లేవు, ఆగవు నువ్వు.
అప్పటి నుంచి మస్తు ఆకలి అవుతుంది, కడుపులో గిరగిర అవుతుంది పానం అంతా, గాలి గాలి అవుతుంది పానం.
పోయి ఇక్కడ ఇక్కడ తినిపిస్తప్పా పా బిడ్డ. ఆరే సాములు, నేను రెండు రోజుల కాడ నుంచి ఊరూరు పొంట గల్లి గల్లి పొంట దేవతల గుడులు ఏడున్నాయో మొత్తం బోనాల పండుగ చూపించుకొచ్చిన. నా కాళ్ళు వంగ చూపించుకొచ్చిన శాత కాకుండా.
అవు తాత.
ఇది చూసినందుకు నువ్వేం నేర్చుకున్నావు, నీకు ఎట్లా అనిపించిందో జర చెప్పురా నీకు చూస్తా.
ఈ బోనాలు మంచిగా సంవత్సరం సంవత్సరము ఇప్పుడు ఆషాఢ మాసంలో తెలంగాణ రాష్ట్రం మొత్తం కూడా ఊరు ఊరికి ఆ గ్రామ దేవతలంతా ఊర్లో కాపాడాలని చెప్పేసి మంచిగా కుండలల్లో కొత్త కుండ తెచ్చి నిమ్మతంగా బొట్లు పెట్టి అమ్మకు నైవేద్యం అర్పించి ఇవన్నీ చేసుకుంటూ వస్తారు. ఎందుకంటే అందరిని పిల్ల జల్లల్ని అందరిని చల్లగా చూడాలని, పంటలన్నీ మంచిగా వండాలని, ఏ అనారోగ్యాలు రావద్దు, అందరూ మంచి అష్టైశ్వర్యాలతోటి అందరూ మంచిగా ఉండాలని చెప్పేసి చల్లగా మొక్కుకుంటా ఆ దేవతను ఆశీర్వదించమని చెప్పి మంచిగా మొక్కుతుంటారు. మళ్ళా పోతరాజులు వేషం వేస్తారు. తర్వాత మంచిగా అందరూ కూడా మంచిగా బోనాలు ఎత్తుకొని పోతరాజులతోటి అంత మంచిగా డప్పుల సప్పులతోటి దరువులతోటి మంచిగా ఆ యొక్క అమ్మవారిని మంచిగా మొక్కుకుంటూ వస్తుండ్రు. ఇదైతే చాలా మంచిగా అనిపిస్తుంది.
అబ్బా
ఇట్లాంటి సంప్రదాయము అన్నీ మన రాష్ట్రంలో మొత్తం కూడా, తెలంగాణ రాష్ట్రంలో మొత్తం కూడా ఇదే కంటి అవుతూ ఉంటుంది. ఇది చూస్తుంటే కూడా నాకు కూడా మస్తు మంచిగా అనిపిస్తుంది. మన ఊర్లో కూడా సేమ్ ఇట్లనే చేస్తారు. ఇంకా ఇట్లా అందరూ కూడా మంచిగా ఉండాలని, మనందరికీ ఇట్లా రావాలని చెప్పేసి, అందరు చల్లగా ఉండాలని చెప్పేసి దేవుడికి మంచిగా మనం మే మేకలను కోళ్ళను కూడా అర్పిస్తుంటాము. ఇదే విధంగా మంచిగా చేస్తుంటాం, మంచిగా అనిపిస్తుంటుంది తాత నాకైతే.
అరే సాములు, నాకు కూడా జన్మ ధన్యమైందిరా నిన్ను ఎంబడి దింపుకొని తిరిగినందుకు, నీ నేను దింపినందుకు, నువ్వు మంచిగా నేర్చుకున్నందుకు సాంప్రదాయాలు నీకు కోటి దండాలరా. నా జన్మ ధన్యమైంది. ఇక మా వ్యూవర్స్ కూడా మా ఛానల్ మంచిగా చూసి మమ్మల్ని ప్రోత్సహించరు జరా. శనార్థులు మళ్ళీ వస్తాం రేపు తిరిగి.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.